నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటిది 2019వ సంవత్సరంలో మార్చి నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పేసి తెలియచేయడం జరుగుతుంది. మార్చి నెలలో మేషరాశి వారికి వాస్తవంగా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి ఏ కార్యక్రమం తలపెట్టినా సరే అది సక్సెస్ అవ్వటం, సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహానికి సంబంధించినటువంటిది ఏవైనా సరే నిర్ణయాలు అనేవి తీసుకోగలుగుతారు. ఎందుకంటే వారికి అనుకూలంగా ఉండేటువంటి వాతావరణము, గృహానికి అంటే స్థిరాస్తి పొందాలి అనుకున్నటువంటి వారు, అది ఫ్లాట్ కావచ్చు, ఓపెన్ ప్లాట్ కావచ్చు, ఇల్లు కావచ్చు, వీటికి సంబంధించిన లావాదేవీలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటి మాసము ఈ మార్చి నెల. అలాగే వీరేంటంటే చేపట్టే పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఇబ్బంది కలిగించేటువంటి వ్యవహారాలు అన్నిటికీ కూడా వీరు దూరంగా ఉండగలుగుతారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయం కూడా ఈ మాసము కాస్త మీకు సపోర్ట్ చేయటము అంటే అనుకూలంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరొకటి ఏంటంటే ఆర్థికంగా వీరు కూడా ఈ మాసంలో అన్నమాట, మార్చి మాసంలో ఆర్థికంగా కూడా అనుకూలత అనేదే ఉంటుంది వీరికి. మరొకటి ఏంటంటే కుటుంబ పరంగా సఖ్యత అనేది కూడా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైన, ప్రయాణపరమైన విషయాల్లో వాస్తవంగా బాగుంటుంది. కానీ ఇంకా కొంచెం జాగ్రత్త అనేది తీసుకుంటే ఇంకా మంచి అవకాశాలు చోటు చేసుకుంటం అనేది ఉంటుంది. ఆధ్యాత్మికంగా కూడా శుభకాలం అన్నమాట ఇది. అలాగే ఇష్టదైవాన్ని ఆరాధించటము అనేది కూడా ఈ మాసంలో అవసరము మేషరాశి వారికి. కీలక వ్యవహారాల్లో తొందరపాటుతనము అనేది వహించకుండా జాగ్రత్త వహిస్తే మాత్రం చక్కగా శుభ పరిమాణాలు అనేది చోటు చేసుకుంటాయి. మరొకటి ఏంటంటే అవసరానికి తగిన సహాయము, సహకారము అనేది కూడా వీరు పొందగలుగుతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు వీరు. అలాగే ఎటువంటి శత్రువులైనా సరే ఈ మాసంలో మిత్రులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్త వహించడం అవసరము. ఎవరైనా సరే ఆర్థిక సహాయము అనేది అడిగితే వీరు ఏంటంటే జాలి వేసి కొంత అనేది ఇస్తే తిరిగి రావటం కష్టం. కాబట్టి ధనం విషయంలో మోసపోకుండా వ్యవహరించుట అవసరము మేషరాశి వారు.
అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడు కూడా అనవసరమైన విషయాల్లో తల దూర్చకుండా ఉండటం అవసరము వీరికి మేషరాశి వారికి. లేని పక్షంలో అనవసరమైన సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వారు ఈ మాసము శివుడికి అభిషేకము అనేది ప్రతి ఒక్కరూ కూడా మేషరాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా శివుడికి అభిషేకము చేయటం ఒకటి చాలా అవసరము. అలాగే ప్రతి సోమవారం కూడా బిల్వదళము శివలింగం పైన అంటే శివుడికి బిల్వదళము సమర్పించటం ఒకటి చాలా అవసరము. శివ పంచాక్షరి మంత్రజపం ఓం నమ శివాయ ప్రతిరోజు కూడా 108 సార్లు పఠించటం ఒకటి వీరికి అవసరము. ఇటువంటి చిన్న చిన్నవి కనుక పరిహారాలు ఆచరిస్తే మాత్రం మేషరాశి వారి జాతకం ఈ మార్చి నెలలో అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే చిన్న సూచన, ఎప్పుడు కూడా ఎటువంటి సందేహాలకు కూడా దయచేసి ఎవరు కూడా కాల్ చేయవద్దు. ఇవి అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే, ఈ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లు. ఎప్పుడైనా ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మాత్రమే కాల్ చేయండి. ఏ రోజు రావాలి, కన్సల్టేషన్ ఫీజు ఎంత, ఇవన్నీ కూడా తెలుసుకోవటం కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే ఈ నెంబర్లు. కానీ సందేహాల కోసం మాత్రం దయచేసి ఎవరు కూడా కాల్ చేయవద్దు. అలాగే SITASARMA Sitasarma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా ఎన్నెన్నో మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అనేది చక్కగా మీరు పొందే అవకాశము, వినే అవకాశము ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.